అందరికీ నమస్కారం. ఈరోజు కథ ప్రేమ ఎంత మధురం, Episode-255, Pratyusha వల్ల ప్రకంపనలు. ఇక స్టోరీలోకి వెళ్తే, ప్రత్యూష గురించి అన్నపూర్ణమ్మను అడిగింది స్నేహ. ఆ పేరు వినగానే అన్నపూర్ణమ్మ తడబడటంతో స్నేహలో మరింత ఆందోళన మొదలైంది. అన్నపూర్ణమ్మ మాట్లాడడానికి ఆలోచిస్తుండటంతో ఖచ్చితంగా ఆమె తన గురించి ఏదో దాచిపెట్టాలని ప్రయత్నిస్తున్నదని అర్థం చేసుకుంది స్నేహ. దాంతో ఆమె మనసులో అలజడి చెలరేగింది. ఏదో తెలియని ఒక రకమైన చేదు అనుభూతి కూడా అనుభవిస్తోంది. దాంతో ఆమె నోటి నుంచి మాట రావడానికి కష్టమైపోతోంది. మాట్లాడాలంటే గొంతు వణుకుతున్నట్లు అనిపించింది. దాంతో ఆమె జాగ్రత్తగా నోరు తెరవడానికి ప్రయత్నిస్తూ, అంటే వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుండి ఒకరికొకరు తెలుసా అని అడిగింది. ప్రత్యూష చెప్పిన మాటలు నిజమేనా, లేకుంటే ఆమె తనని రెచ్చగొట్టడానికి ఆ విధంగా మాట్లాడిందా అని తెలుసుకోవాలనుకుంది స్నేహ. స్నేహ ప్రశ్నకు అన్నపూర్ణ ముఖంలో ఇబ్బందికరమైన ఎక్స్ప్రెషన్ కనిపించింది. కాసేపు ఆమె ఏమీ మాట్లాడలేకపోయింది. ఆ తర్వాత నెమ్మదిగా, అక్షయ్ సార్ ఆమెను ఎప్పటి నుంచి తెలుసో నాకు సరిగ్గా గుర్తులేదు, కానీ చాలా కాలం నుంచే తెలిసి ఉండొచ్చు అని చెప్పింది. అంతకుమించి ఆమె ఏమీ మాట్లాడలేదు. కాసేపటి వరకు సైలెంట్గా ఆమె పక్కనే ఉన్న అన్నపూర్ణ బరువైన వాతావరణాన్ని తట్టుకోలేకపోయింది. దాంతో ఆమె మెల్లగా, మేడం లేట్ అవుతుంది, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, ఇక నేను కూడా వెళ్తున్నాను అని చెప్పి స్నేహ ఏం సమాధానం చెప్పకముందే హడావిడిగా తన గదిలోకి వెళ్ళిపోయింది. అన్నపూర్ణ తనను తప్పించుకొని పారిపోతుందన్నదని అర్థం చేసుకుంది స్నేహ. ఒక క్షణం పాటు ఆమె వెళ్ళిన వైపే చూసి లోతైన ఆలోచనలో పడిపోయింది. ఆమెకు అన్నపూర్ణమ్మ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి తెలుసు. సాధారణ పరిస్థితుల్లో అన్నపూర్ణ ఎప్పుడూ అలా బిహేవ్ చేయదు. కానీ ప్రస్తుతం ఆమె ప్రవర్తన చూస్తే ఆమె తప్పకుండా గిల్టీ ఫీల్ అవుతున్నట్లు అనిపించింది. స్నేహ అది నమ్మలేకపోతోంది. దాంతో మరోసారి ప్రత్యూష ముఖం, ఆమె అక్షయ్ గురించి చెప్పిన మాటలు స్నేహ మనసులో వినిపించాయి. అవి ఆమెను మరింత కలవరపెడుతున్నాయి. ఏదో జరిగిందని అనిపిస్తోంది. కానీ అదేంటో తెలియక ఆమె మరింత భావోద్వేగానికి గురవుతోంది. నిజంగానే అక్షయ్ నా దగ్గర ఏదైనా దాచాడా? తను ఎప్పుడైనా ప్రత్యూషను ఇష్టపడి ఉంటాడా అని అనుకుంది. ఒకవేళ అక్కడ ఉన్న అమ్మాయి దాత్రి అయి ఉంటే స్నేహ ఆ విధంగా ఆలోచించకపోయి ఉండేది. దాత్రి స్వభావానికి ప్రత్యూష స్వభావానికి చాలా వైరుధ్యం ఉంది.
ఇంతవరకు అక్షయ్తో కలిసి ఉన్న రోజుల్లో స్నేహాను కలిసి ఆమెను ఇబ్బంది పెట్టాలనుకున్న వ్యక్తి కేవలం దాత్రి మాత్రమే. అక్షయ్ అలాంటి వ్యక్తిని ఇష్టపడరని స్నేహకు మనస్ఫూర్తిగా తెలుసు. అందుకే ఆమె గురించి పెద్దగా పట్టించుకోలేదు. కానీ ప్రత్యూష విషయం తెలుసుకోగానే ఆమె మనసులో ఏదో తెలియని ఒకలాంటి అల్లజడి చెలరేగుతోంది. అసహనంగా లేచి తన రూంలోకి వెళ్ళిపోయింది స్నేహ. బెడ్పై పడుకొని నిద్ర పోవడానికి ప్రయత్నిస్తోంది. కానీ ఆమెకు నిద్ర పట్టడం లేదు. ఆలోచనలతో మనసంతా పిచ్చిగా మారిపోతోంది. అదే సమయంలో అబ్రాడ్లో ఉన్న అక్షయ్ ఆ రోజంతా బిజీగా ఉండడంతో మధ్యాహ్నం రెస్ట్ తీసుకోవడానికి మెల్లగా కళ్ళు మూసుకున్నాడు. 2 రోజులు కష్టపడితే ఆ తర్వాత వీలైనంత త్వరగా ఇంటికి వెళ్ళి తన మనసు పదే పదే మిస్ అవుతున్న స్నేహాన్ని చూడొచ్చని ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన త్రిపాఠి సోఫాలో అలసటగా వెనక్కి వాలిన అక్షయ్ వైపు చూశాడు. అతనికి ఏదో చెప్పాలనుకున్నాడు. కానీ అక్షయ్ ముఖంలో అలసట కనిపించేసరికి మళ్ళీ ఇప్పుడు అతన్ని కదిలించాలా వద్దా అని ఆలోచిస్తూ అక్కడే ఆగిపోయాడు. కానీ విషయం ముఖ్యమైనది కావడంతో అతన్ని డిస్టర్బ్ చేయక తప్పదని అనుకుంటూ నెమ్మదిగా, బాస్ ఒక విషయం చెప్పాలి అని అతను అంటూ ఉండంగానే అక్షయ్ వెంటనే తన చేతిని అడ్డుగా పెట్టి, త్రిపాఠి ప్లీజ్ చెత్త అంతా చెప్పకు అని అన్నాడు. అప్పుడు త్రిపాఠి కొంచెం భయపడుతూ, బాస్ ఇది కొంచెం ముఖ్యమైన విషయం అని అన్నాడు. దాంతో అక్షయ్ కళ్ళు మూసుకొని సరే చెప్పు అని అన్నాడు. దాంతో త్రిపాఠి కొంచెం భయంగా చూస్తూ, బాస్ ఈరోజు స్నేహ మేడం ప్రత్యూష గారిని చూడ్డానికి వెళ్ళారు అని చెప్పాడు. ఆ పేరు వినగానే అక్షయ్ ముఖంలో పెద్దగా స్పందన కనిపించలేదు. కానీ స్నేహ ఆమెని ఎందుకు కలిసిందనే అనుమానం వచ్చింది. దాంతో కనుబొమ్మలు పైకెత్తి త్రిపాఠి వైపు అనుమానంగా చూస్తూ, స్నేహ ప్రత్యూషను కలవడానికి ఎందుకు వెళ్ళింది, అసలేం జరుగుతోంది అని అడిగాడు. సరిగ్గా ఏం జరుగుతుందో త్రిపాఠికి కూడా తెలియదు. కానీ డార్క్నెట్ ఇచ్చిన న్యూస్ను తన బాస్తో చెప్తూ, ప్రత్యూష గారు డెవలపర్ తరపున కేసును టేకప్ చేయడానికి ఒప్పుకున్నారు, అందుకే స్నేహ మేడం ఆమెను కలిసి కేసు టేకప్ చేయొద్దని అడగడానికి వెళ్ళి ఉంటారు అని చెప్పాడు. ఆ మాట వినగానే అక్షయ్కి ఏదో అర్థమవుతున్నట్లు అనిపించింది. దాంతో అతని ముఖం కొంచెం సీరియస్గా మారుతూ ఉండంగా, అంటే ఆమె ఇదంతా కావాలని చేసి ఉంటుందా అని అడిగాడు. తన బాస్ ఉద్దేశంలో ఆమె అంటే ప్రత్యూష అని అర్థం చేసుకున్న త్రిపాఠి, అయిండొచ్చు బాస్, it's not impossible అని అన్నాడు. కానీ ఖచ్చితంగా ఆమె కావాలని ఆ కేసు టేకప్ చేసిందన్న విషయాన్ని అతను కూడా నిర్ధారణగా చెప్పలేకపోయాడు.
ఆ మాట వినగానే అక్షయ్ ముఖంలో ఎక్స్ప్రెషన్ మారిపోయింది. అది చూసి త్రిపాఠి కొంచెం ఆశ్చర్యపోయాడు. తన బాస్ ముఖంలో అలాంటి ఎక్స్ప్రెషన్ రావడం చాలా అరుదుగా జరుగుతుందని అతనికి తెలుసు. స్నేహ తన బాస్ జీవితంలోకి రాకముందు అక్షయ ప్రత్యూషతో కొంచెం భిన్నంగా ప్రవర్తించేవాడని త్రిపాఠి గుర్తు చేసుకున్నాడు. కానీ అది కొంచెం డిఫరెంట్గా ఉండేది. స్నేహ మేడంతో తన బాస్ ప్రవర్తించిన తీరుకి అలాగే ప్రత్యూషతో ప్రవర్తించిన తీరుకి కూడా చాలా తేడా ఉందని త్రిపాఠికి బాగా తెలుసు. ఈ విధంగా ఆలోచిస్తే ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య ఏదో విషయం ఉండే ఉంటుందని త్రిపాఠి కూడా అనుమానం వచ్చింది. అప్పుడు అక్షయ్ మాట్లాడుతూ, ఆమెను ఒక కంట గమనించమని మన వాళ్ళతో చెప్పు. ఆమె ఏదైనా చేయడానికి ధైర్యం చేస్తే మీరు అస్సలు ఏమాత్రం ఆలోచించద్దు. అలాగే స్నేహకు ప్రొటెక్షన్ కూడా పెంచండి. ఆమెకి ఏ చిన్న బాధ కలిగినా మన వాళ్ళని నేను ఏమాత్రం క్షమించను అని చెప్పి వెంటనే ఇంకేం మాట్లాడేది లేనట్లుగా తలను మళ్ళీ వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు అక్షయ్. స్నేహ పేరును ప్రస్తావించినప్పుడు అక్షయ్ కళ్ళలో కనిపించిన సున్నితత్వం చూసి త్రిపాఠికి ఈ విషయం అర్థమైంది. దాంతో అతను చిన్నగా నిట్టూర్చి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నిజానికి కళ్ళు మూసుకొని ఉన్న అక్షయ్ మనసులో అనేక ఆలోచనలు తిరుగుతున్నాయి. వాటిలో ముఖ్యంగా అతను స్నేహ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాడు. ప్రత్యూషాన్ని చూడ్డానికి స్నేహ వెళ్ళిందని తెలిసిన క్షణంలో అక్షయ్ నిజానికి కంగారు పడ్డాడు. రహస్యంగా తప్పు చేసిన చిన్నవాడిలా ఒకలాంటి ఫీలింగ్ అతని మనసులోకి వచ్చింది. నిజానికి అతను చేసిన తప్పు ఏంటో కూడా తనకు తెలియదు. కానీ కొంచెం అన్కంఫర్టబుల్గా అనిపించింది. ప్రత్యూషాన్ని చూసినప్పుడు స్నేహ ఖచ్చితంగా అసూయపడి ఉంటుంది. బహుశా ఏదో తప్పు జరిగిందని అనుకుంటూ తనలో తానే కుమిలిపోతూ ఉంటుందా అని అనుమానం కూడా అక్షయ్లో వచ్చింది. ఆ ఆలోచన తన మనసులోకి రాగానే అక్షయ్ అప్పటికప్పుడే దేశం వదిలిపెట్టి స్నేహ దగ్గరికి వెళ్ళి ప్రత్యూషతో తనకు ఎలాంటి సంబంధం లేదని, తనను అపార్థం చేసుకోవద్దని చెప్పాలని అనుకున్నాడు. కానీ తాను చేయాల్సిన వర్క్స్ ఇంకా మిగిలిపోవడంతో అతను హడావిడిగా అక్కడి నుంచి వెళ్ళలేకపోయాడు. కాబట్టి అతను కొంచెం వెయిట్ చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ తర్వాత రోజు ఉదయాన్నే తన పక్కనే ఉన్న సెల్ ఫోన్ అదే పనిగా మోగుతుండడంతో డిస్టర్బ్ అయినట్లుగా నిద్రలేచింది స్నేహ. బద్ధకంగా ఫోన్ని వెతుకుతూనే దాన్ని చేతిలోకి తీసుకొని కాల్ లిఫ్ట్ చేసింది. కానీ ఆమె ఏమీ మాట్లాడకముందే అటువైపు నుండి ఒక ఏడుపుతో కూడిన ఒక గొంతు, స్నేహ మేడం, ఏదైనా చేయండి, నా బిడ్డను రక్షించండి. నాకిప్పుడు ఎలాంటి మార్గం కనిపించడం లేదు. ఆ డెవలపర్ మాకు రావాల్సిన డబ్బు తిరిగి ఇవ్వడం లేదు. ఇప్పుడు వాళ్ళు మమ్మల్ని ఈ ఉద్యోగాల నుంచి కూడా తీసేయాలనుకుంటున్నారు. బ్లాక్ లిస్ట్ చేస్తానని చెప్తున్నారు. అదే జరిగితే మాకు ఎక్కడా ఉద్యోగం కూడా దొరకదు. ఇప్పుడు మేమేం చేయాలి అంటూ అడిగాడు.
ఆ మాటలన్నీ విన్న స్నేహకు ఒక్కసారిగా నిద్రమత్తు వదిలిపోయింది. ఆమె వెంటనే షాక్ అవుతూ మంచంపై నుండి లేచి హడావిడిగా అతనితో మాట్లాడుతూ, మీరు టెన్షన్ పడద్దు, ఇప్పుడే మనం కొంచెం జాగ్రత్తగా అడుగేయాల్సిన అవసరం ఉంది. నేను మీకు సహాయం చేయగలిగినంత వరకు తప్పకుండా చేస్తాను అని అవతలి మనిషిని ఓదార్చే ప్రయత్నం చేసింది. స్నేహ ఊహించినట్లుగానే ఫోన్కి అవతల వైపు మాట్లాడుతున్న వ్యక్తి కొన్ని రోజుల క్రితం బిల్డింగ్ పైనుంచి దూకడానికి వెళ్ళిన వ్యక్తి. స్నేహ ఇప్పటికే అతని కూతురు కోసం స్కూల్ ఫీజు కూడా కట్టింది. కానీ ఇప్పుడు డెవలపర్లు ఆ వర్కర్స్పై తీసుకున్న చర్యల కారణంగా అతని పేరు బ్లాక్ లిస్ట్లో చేరింది. ఇప్పుడు రావాల్సిన జీతం గురించి వస్తుందో రాదో చెప్పడం కష్టం. దానికి తోడు ఈ ఉద్యోగం కూడా పోతూ ఉంది. కాబట్టి అతనికి వేరే ఏ మార్గం లేకుండా పోయింది. అతని పరిస్థితిని అంచనా వేయడం ద్వారా స్నేహకు ఈ విషయాలు అర్థమయ్యాయి. దాంతో ఆమె మాట్లాడుతూ, మీరు టెన్షన్ పడకండి, ఏం జరుగుతుందో నాకు తెలుసు. ఇప్పుడు మీరు మీ కూతుర్ని చూసుకోవడం ముఖ్యమైన విషయం. అలాగే నేను మీకు సహాయం చేస్తానని మాటిచ్చాను కాబట్టి నా మాటను వెనక్కి తీసుకోను. కానీ నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను మళ్ళీ మీకు కాల్ చేస్తాను. నా ఫోన్ కోసం వెయిట్ చేయండి అని చెప్పింది. దాంతో ఫోన్కి అటువైపు ఉన్న వ్యక్తి కృతజ్ఞతతో కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ, thank you madam, thank you so much, మీరు చాలా మంచి వ్యక్తి. ఇప్పుడు నాకు మిమ్మల్ని నమ్మడం తప్ప వేరే మార్గం లేదు అని ఆమెతో thanks చెప్తూ ఫోన్ పెట్టేశాడు. ఉదయాన్నే వచ్చిన ఆ ఫోన్తో స్నేహ మనసంతా బాధగా మారిపోయింది. అతన్ని ఓదార్చి ఫోన్ పెట్టేయడంతో కొంచెం రిలీఫ్గా అనిపించింది. కానీ అసలు సమస్య పరిష్కారానికి ఏం చేయాలో ఆమెకు అర్థం కాలేదు. దాంతో కాసేపు ఆలోచించిన ఆమె ఆఫీస్కి టైం అవుతుండడంతో ముందు ఆఫీస్కి వెళ్ళి ఆ తర్వాత ఏదైనా దారి దొరుకుతుందేమో వెతుకుతాను అనుకుంటూ లేచి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళింది. ఆఫీస్లో అంతా మామూలుగానే ఉంది, సాఫీగా సాగిపోతూ ఉంది. కానీ స్నేహ మనసులో మాత్రం ఆ వర్కర్స్ ప్రాబ్లం అదే పనిగా తిరుగుతోంది. దాంతో ఆమె లేచి వెంటనే వంశీ క్యాబిన్కి వెళ్ళింది. ఆమె వెళ్ళేసరికి వంశీ ముఖం కూడా దిగులుగా ఉండడంతో అతనికి కూడా కన్స్ట్రక్షన్ సైట్లో జరిగిన విషయాల గురించి తెలిసి అతను కూడా బాధపడుతున్నాడని అనుకుంది స్నేహ. అతన్ని కలిసి సమస్యకు సొల్యూషన్ గురించి మాట్లాడడానికి వెళ్ళింది. కానీ వంశీ ఆమెను చూసి కూడా ఏం మాట్లాడలేదు. ఎందుకంటే నిజానికి అతనికి కూడా సొల్యూషన్ ఏంటో తెలియదు. ఇప్పటికే అతను కూడా ఆలోచిస్తూనే ఉన్నాడు. అతని ముఖంలో ఎక్స్ప్రెషన్ చూసి స్నేహ కూడా విషయం అర్థమవడంతో ఆమె ఇంకేం మాట్లాడకుండా మళ్ళీ వెనక్కి తిరిగి నేరుగా తన క్యాబిన్కి వెళ్ళింది. ఆ తర్వాత ఆమె మరింత లోతుగా అర్థం చేసుకుంటూ ఆ సమస్యను వేరే యాంగిల్లో అయినా సాల్వ్ చేయడం కుదురుతుందా అని ఆలోచించింది. ఆ డెవలపర్ విషయంలో ఏదో ఒకటి చేసే వ్యక్తి కావాలి, కానీ అది ఎవరో ఆమెకు అర్థం కావడం లేదు.
ఖచ్చితంగా డెవలపర్కి ఎదురెళ్ళి పని పూర్తి చేసే ధైర్యం అక్షయ్కి మాత్రమే ఉంది అని అనుకుంటున్న స్నేహ మనసులో హఠాత్తుగా అభయ్ ముఖం కనిపించింది. దాంతో ఆమె కళ్ళు వెలిగిపోయాయి. అక్షయ్ అబ్రాడ్ నుంచి ఎప్పుడు వస్తాడో తెలియదు కాబట్టి ఆమె ప్రస్తుతం అక్షయ్కి ఫోన్ చేసి అతన్ని డిస్టర్బ్ చేయాలని అనుకోలేదు. పైగా తన మీద ఉన్న కోపంతో ఆమెకు ఫోన్ చేయాలని అనిపించలేదు. ఇక ఆమెకు ఉన్న మరో ఆధారం అభయ్ మాత్రమే. ఈ సమయంలో అభయ్ మాత్రమే తనకు సహాయం చేస్తాడని అనుకుంది. కానీ ఈ విషయం అక్షయ్కి తెలిస్తే అతన్ని కోప్పడతాడని స్నేహ కూడా తెలుసు. అయినా ఇప్పుడు అతని ఆవేశం గురించి ఆలోచిస్తూ ఉంటే విషయం చేదాటిపోయేలా ఉంటుంది. అందుకే ఏది ఏమైనా ఈ విషయంలో అభయ్ హెల్ప్ తీసుకోవాలని నిర్ణయించుకుంది. వెంటనే తన మొబైల్ తీసి ఓపెన్ చేసి అభయ్కి కాల్ చేసింది. కాసేపటికి అటువైపు నుంచి, హలో స్నేహ, నన్ను మిస్ అయ్యావా? లేకపోతే నువ్వు నాకు కాల్ చేయవు కదా అని కొంటెగా అంటున్న అభయ్ గొంతు వినిపించింది. స్నేహ అతని మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా, అభయ్ నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు? క్లౌడ్ ప్యాలెస్లో ఉన్నావా? నేను ఇప్పుడే అక్కడికి వస్తాను అని అంది. ఎందుకు స్నేహ, అక్షయ్తో ఉండలేకపోతున్నావా? చివరికి బాగా ఆలోచించి నాతో ఉండాలని డిసైడ్ అయ్యావా అని అడిగాడు. ఆ మాటలకు స్నేహ విసుక్కుంటూ, అభయ్ నీవేలా కోల మాపు, నేను నీతో అర్జెంటుగా మాట్లాడాలి అని సీరియస్గా చెప్పింది. దాంతో అభయ్ కూడా, నువ్వు నిజంగా నన్ను కలవాలనుకుంటున్నావా అని సీరియస్గానే అడిగాడు. అవును, నువ్వు క్లౌడ్ ప్యాలెస్లోనే ఉన్నావా? నేను ఇప్పుడే నీకోసం వస్తాను అని హడావిడిగా చెప్పింది స్నేహ. అప్పుడు అభయ్ తన చేతికున్న వాచ్ వైపు చూసుకుంటూ, నువ్వు రాంగ్ టైంలో కాల్ చేశావు, నేను ఇప్పుడు ఇంట్లోనే ఉండిపోయాను అని అన్నాడు. ఇంట్లోనే ఉన్నావా? ఇది ఆఫీస్కి వెళ్ళే టైం కదా అని ఆశ్చర్యంగా అడిగింది స్నేహ. అభయ్ నవ్వి, అది నా ఆఫీస్ కాబట్టి నాకు టైంతో పనిలేదు, నేను ఎప్పుడు వెళ్ళాలనుకుంటే అప్పుడు వెళ్తాను, ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు వస్తాను అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడు. దాంతో స్నేహ వెంటనే, సరే సరే నాకు తెలుసు అని చెప్పి వెంటనే ఫోన్ కట్ చేసింది. అభయ్ హఠాత్తుగా కట్ అయిన ఫోన్ వైపు కొంచెం వింతగా చూశాడు. ఆ తర్వాత వెంటనే అతని పెదాలపై చిన్న చిరునవ్వు వచ్చింది. నిజానికి అతను కావాలని స్నేహకు తాను ఇంట్లో ఉన్న విషయాన్ని చెప్పాడు. అతను తలుచుకుంటే స్నేహ క్లౌడ్ ప్యాలెస్కి వచ్చేలోపు అభయ్ కూడా క్లౌడ్ ప్యాలెస్కి వెళ్ళగలడు. కానీ అతను స్నేహను తన ఇంటికి రప్పించాలని అనుకున్నాడు. మళ్ళీ ఒకసారి స్నేహను తన ఇంట్లో చూడాలనేది అభయ్ కోరిక. పైగా ఆమె క్లౌడ్ ప్యాలెస్కి రావడం కన్నా తన ఇంటికి వస్తేనే ఇంట్రెస్టింగ్గా ఉంటుందని అనుకున్నాడు.
మరోవైపు ఫోన్ కట్ చేసిన స్నేహ ఆఫీస్ నుండి బయలుదేరి అభయ్ ఇంటికి వెళ్ళడానికి కిందకు దిగింది. కానీ ఒక క్షణం హఠాత్తుగా ఆగిపోయి, ఇప్పుడు అభయ్ కోసం అతనికి ఇంటికి వెళ్ళడం మంచిదేనా అని అనుకుంది. తాను అభయ్ ఇంటికి వెళ్ళిన విషయం అక్షయ్కి తెలిస్తే అప్పుడు కోపంగా మారే అక్షయ్ ముఖాన్ని గుర్తు చేసుకుంది స్నేహ. దాంతో ఆమెకు తెలియకుండానే గుండెల్లో వణుకు మొదలైంది. మనసంతా కొంచెం అసౌకర్యంగా అనిపించింది. ఈ విషయం అక్షయ్కి తెలిస్తే పరిణామాలు భయంకరంగా ఉంటాయని అనుకుంది. స్నేహ వర్కర్స్ ప్రాబ్లం సాల్వ్ చేయడం కోసం అభయ్ దగ్గరకు వెళ్తుందా? ఒకవేళ స్నేహ అభయ్ దగ్గరకు వెళ్తే ఆ విషయం తెలుసుకున్న అక్షయ్ ఏం చేస్తాడు? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ అప్డేట్ ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ని షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thanks for watching.